హాయ్ అండి, welcome to YDTV. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి, అసలు యాక్చువల్లీ చాలా రోజులైందండి నేను ఈ వీడియో చేసి, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం కుదరలేదండి. కొంచెం year ending, new year celebrations ఇవన్నీ ఉన్నాయి కదండి, కొంచెం వర్క్ ఎక్కువ ఉండి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను అనమాట. అసలైతే రెసిపీ తీసి కూడా, ఈ రెసిపీ వీడియో తీసి ఫోర్ డేస్ అవుతుందండి. ఇది ఒక్కటే కాదు, ఇంకా దీంతో పాటు ఇంకో త్రీ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటికి కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను అనమాట. ఇవాళ ఇద్దామనుకుంటున్నాను. ఇక welcome back to YDTV. మీ అందరికీ బ్రాహ్మణ వంటలు, వైడిటీవీ బ్రాహ్మణ వంటలు ప్రోగ్రామ్కి స్వాగతం. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ ఆవకాయ అండి. నార్మల్గా జనరల్గా చాలామందికి తెలుసు దోశ ఆవకాయ పచ్చడి గురించి, ఎలా చేస్తారో, ఆ విధానం ఏంటి, ప్రాసెస్ ఏంటి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది కూడా అందరికీ తెలుసు. కానీ మా అత్తయ్య గారు ఎలా చేస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉప్పు, కారం, ఉప్పు కారం, ఇంగువ, పసుపు, మెంతిపిండి, ఆవపిండి, నూనె, ఇవి అండి. ఇంకా దోసకాయ, దోసకాయ చేదున్నా పర్వాలేదండి, ఎందుకంటే దోసకాయ చేదుంటే ఈ పచ్చడి టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. అట్లా అని చేదు ఉన్న దోసకాయనే పచ్చడి చేయాలని రూల్ ఏం లేదు. స్వీట్ ఉన్నా పర్వాలేదు, చేదుగా ఉన్నా పర్వాలేదు, కానీ దోసకాయ మాత్రం కొంచెం గట్టిగా ఉన్నది మాత్రం తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని మూకుడులో ఇంగువ వేసుకోండి. ఇంగువ ఆ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఇంగువ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు ఆ ఇంగువ అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్లాక్గా కాకుండా కొంచెం పచ్చివాసన పోయే వరకు నూనెలో ఆ ఇంగువ అనేది ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఆయిల్ అనేది, ఈ ఆయిల్ మనం లాస్ట్లో మిక్స్ చేసుకుంటాం అనమాట. దానికోసం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాము. పచ్చి చల్లారిన తర్వాతనే మనము పచ్చళ్ళలో ఈ ఆయిల్ అనేది మిక్స్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి దోసకాయ తీసుకొని దాన్ని సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి. ఆవపిండి అంటే మ్యాక్సిమం చాలామందికి తెలుసు, కానీ నేను ఒకసారి మరొకసారి చెప్తున్నానండి. ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు కడిగి ఎండబోసి బాగా ఎండిన తర్వాత ఆ ఆవాల్ని పిండి కొట్టుకుంటారండి, అది ఆవపిండి అనమాట. ఆవపిండి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత హా పావు కప్పు మనకి బియ్యం కప్స్ ఉంటాయి కదండి, రైస్ కుక్కర్కి ఇచ్చిన బియ్యం కప్పులు, దాంతో పావు కప్పు ఉప్పు, ఒక హాఫ్ కప్ వచ్చేసి కారం వేసుకొని మొత్తం ముక్కలతో కలిపి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్సీ అట్లా ఒక స్పూన్ కానీ గంటె కానీ తీసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం డ్రైగా ఉంటుంది కదండి, కొంచెము మనకి పచ్చడి ఏమవ్వాలంటే అదంతా మిక్స్ అవ్వడానికి కొంచెం పచ్చి నూనె పోసుకోండి. మనం ఆల్రెడీ ఆయిల్ కాగబెట్టాము, అయినా పర్వాలేదు, కొంచెము ఆయిల్ ప్యాకెట్లోంచి కొంచెం నూనె తీసి మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత మూకుళ్ళో ఉన్న ఆయిల్ అనేది, ఇంగువ కాగబెట్టిన ఆయిల్ అనేది చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత అది కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అలా బాగా మిక్స్ చేసేసుకున్నారంటే స్పైసీ స్పైసీ టేస్టీగా ఉండే దోస దోస ఆవకాయ పచ్చడి మీకోసం సంసిద్ధం. ఈ పచ్చడి మా అబ్బాయికి ఎంత నచ్చేసిందంటే మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు, ఎంత ఆవురు ఆవురుని తినేస్తున్నాడు, అంత బాగుంటుందండి టేస్ట్ మటుకి. ఒక్క ముద్ద తిన్నామంటే కంచం కంచం నిండా అన్నం పెట్టుకొని తినేయాల్సిన అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి మొన్న ఈ మధ్యనే న్యూ ఇయర్ అయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకొని ఉంటారు, చాలా ఎంజాయ్ చేసి ఉంటారు. కొంతమంది అనుకుంటారు new year January first new year అనేది మనది కాదు కదా, మనది ఉగాది కదా, కొత్త సంవత్సరం అని అనుకుంటారండి. మన ఇండియాలో అయితే ఏ ఫెస్టివల్ అయినా సరే మన ఇండియాలో అలా కలిపేసుకుంటామండి. అంటే ఎలాంటి ఆచారం వచ్చినా సరే అది మన వాళ్ళు సంతోషంగా స్వీకరిస్తారనమాట. అందుకనే ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉంటారు. ఒక్క న్యూ ఇయర్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఉగాదిని గౌరవించరని కాదు, ఉగాది చేస్తున్నారంటే వాళ్ళు న్యూ ఇయర్ని చేసుకోరు అని కాదు. మనకి తెలిసినంతవరకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ ఫస్ట్ అనేది కొత్త సంవత్సరంగా పిలువబడింది. కానీ మన తెలుగు సంవత్సరం, మన తెలుగు క్యాలెండర్ ప్రకారం ఉగాది నూతన సంవత్సరం అనేది మన తెలుగు క్యాలెండర్ అన్నమాట. కాబట్టి న్యూ ఇయర్ చేసుకున్న న్యూ ఇయర్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉగాది సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారు. దీనికన్నా గొప్పగా, న్యూ ఇయర్ కన్నా గొప్పగా చేసుకుంటారు ఉగాది సెలబ్రేషన్స్. మన ఉగాదికి ఒక స్టైల్ ఉంటుందండి. ఆ style new year new year సెలబ్రేషన్కి మించి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా జనవరి ఫస్ట్ని సెలబ్రేట్ చేసుకున్నట్లయితే మాకు కామెంట్ చేయండి. ఇంకా మా వైడిటీవీ స్టూడియోలో కూడా జనవరి ఫస్ట్ ఫెస్టివల్ చేయడం జరిగింది, అంటే జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. కొంచెము అంతే. ఇంకా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.